వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండకు చేరుకొని పాలవలస కుటుంబాన్ని పరామర్శించారు. జగన్ రాక నేపథ్యంలో వైఎస్ఆర్సీ శ్రేణులు, అభిమానులు భారీగా అక్కడికి చేరుకున్నారు. నియోజకవర్గంలో సీనియర్ నేత అయిన పాలవలస రాజశేఖరం ఇటీవల అనారోగ్యంతో కన్నుమూశారు. ఈ నేపథ్యంలో ఆయన కుటుంబాన్ని జగన్ పరామర్శించనున్నారు. అంతకుముందు రాజశేఖరం మృతిపై సంతాపం వ్యక్తం చేసిన వైఎస్ జగన్ ఫోన్ ద్వారా కుటుంబంతో మాట్లాడి సంఘీభావం తెలిపారు. ఇప్పుడు నేరుగా ఆ కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు. పాలవలస కుటుంబం తరతరాలుగా రాజకీయాల్లో ఉంది. సర్పంచ్ రాజకీయ ప్రస్థానం ప్రారంభించిన రాజశేఖరం ఎమ్మెల్యేగా, రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. వైఎస్ఆర్తోనూ రాజశేఖరం మంచి అనుబంధం కొనసాగించారు. ఆపై వైఎస్ఆర్సీపీలో చేరారు. ఆయన కుటుంబ సభ్యులు ప్రస్తుతం రాజకీయాల్లో కీలకంగా ఉన్నారు. ఎమ్మెల్సీ పాలవలస విక్రాంత్ రాజశేఖరం తనయుడే. మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి ఈయన కుమార్తె. ఎన్నికల తర్వాత మొదటిసారి జిల్లాకు వచ్చిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్సీపీ శ్రేణులు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఘన స్వాగతం పలికాయి. జిల్లాలో ఉన్న సమస్యలు అడిగి తెలుసుకున్నారు. శ్రీకాకుళం, పార్వతీపురం జిల్లాల నియోజకవర్గ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.